Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట యెషయా గ్రంథం 66 అధ్యాయము 2వ వచనం. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని దృష్టించుచున్నాను. Praise Lord, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడిన మాట ఏమిటి అంటే, ఎవరైతే దీన మనస్సు కలిగి దీనుడై నలిగిన హృదయము గలవాడే నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఎవరైతే దేవుని మాటని విని దేవుని వెంబడి నడుచువారుగా ఉంటారో వారిని దేవుడు దృష్టించువాడై ఉన్నాడంట. అనేక మార్లు మనము ఇది చేయాలి, అది చేయాలి, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. మరి ఆ ప్రయత్నాల్లో మరి మన ఆలోచన ప్రకారం మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఎవరు ఏం చెప్పినా కానీ ఆ మాటలు మనము చెవిని పెట్టము. అనేక మార్లు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా కూడా మనం మాట్లాడుతూ ఉంటారు. అయినా కానీ మనము మరి చెవిని పెట్టుకోకుండా, ఆ మాటను మన హృదయంలో ఉంచుకోకుండా, మనము మన నచ్చిన ఆలోచన ప్రకారంగా, మన తలంపు ప్రకారంగా మనము నడిచేవారుగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆయన యందు దీన మనస్సు గలవారే, అంటే దేవుని యొక్క తత్వం గలవారే, యేసు ప్రభు వారి యొక్క దీనత్వం గలవారే ఆయన మాట విని మరి వణుకుచుండును, అంటే భయపడి ఆయన యందు మనము ఎప్పుడైతే భయం కలిగి ఉంటామో అప్పుడు ప్రతిఫలం పొందుకునే వారిగా ఉంటాం. భయం ఉండి భక్తి లేకపోయినా, భక్తి ఉండి భయం లేకపోయినా నిష్ప్రయోజనం. కీర్తన భాగం 2వ అధ్యాయం 11వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండవలనని గడగడ వణుకుచు సంతోషించుడి. మరి ఆయన యందు భయము కలిగి ప్రతి విషయంలో కూడా మనము భయపడేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనకు భయం ఉంటుందో అప్పుడే ఆయన మాటను స్వీకరిస్తాం. ఏదైనా మనము మరి దేవునికి విరోధమైనది చేయాలనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఖండించి ఆ భయము చేత అయ్యో ఇది చేయకూడదు, ఇది తప్పు అని మన హృదయాన్ని స్పందించి మనం ఆ మార్గం నుండి తప్పిస్తాడండి. మరి ఎప్పుడైతే మన దీన మనస్సు గలవారిమై ఆయన సన్నిధిలో ఆయన మాటను విని ఆయన వెంబడి నడుచువారుగా ఉంటామో ప్రతిఫలము పొందుకుని వారుగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎవరు ఏమి చెప్పినా మనం మరి వినేవారుగా కాకుండా దేవుని వాక్యం ప్రకారమే, దేవుని వాక్యానుసారంగా మరి దేవుని చిత్తమును నెరవేర్చుటకు దేవుని వాక్యానుసారంగా మరి ఆయన మాటను విని ప్రతిఫలం పొందుకునే వారిగా ఉండాలి. ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయంలో అంటాడు, ఎవరైతే నా ఆజ్ఞను కట్టడను అనుసరించినట్లయితే నిస్తారంగా దీవించుదనని, మరి ఆ పిల్లలు పిల్లలు కూడా దీవిస్తానని మరి వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడండి. మరి బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తులు దేవుని మాటకు లోబడినందుకు, అబ్రహాం లోబడినందుకు ఇసుకరేణుల వలె ఆశీర్వదింపబడ్డాడు. మరి యాకోబు లోబడినందుకు, యాకోబు మాట మరి దేవునికి లోబడినప్పుడు, లోబడినంత కాలము కూడా యాకోబు మరి అడవిలో అరణ్యంలో మరి బ్రతికేవాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే లోబడి ఉన్నాడో మరి యాకోబును తన మామ దగ్గర మరి ఉన్నతంగా ఆశీర్వదించువాడై ఉన్నాడు. ఇస్సాకు కూడా మరి ఆ దేశమందు ఉన్నతమైన వాడిగా ఆశీర్వదింపబడ్డాడండి. మరి యోసేపు కూడా దేవుని మాటకు, దేవుని యందు భయము కలిగి పాపానికి కూడా మరి తను మరి అవకాశం ఇవ్వకుండా బ్రతికినందుకు ఉన్నతంగా ఆశీర్వదింపబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ భక్తులను బట్టి మన యొక్క మార్గాన్ని సరి చేసుకున్న వారుగా ఉండాలి. దేవుని మాటకి ఎప్పుడైతే మనం లోబడి ఉంటామో, దేవుని యందు మనము భయం కలిగిన వారుగా ఉంటామో, అప్పుడే మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మరి దేవుడు మనలను కూడా దృష్టిస్తాడు. ఎందుకంటే మన తల్లిదండ్రులమైన మనము మన బిడ్డలు మనం చెప్పిన పని అంతా చేస్తే మనకు కూడా వాళ్ళకు ఏమి ఇవ్వాలి, ఏమి చేయాలి అని వారి కోసం కూడా మనము ఆలోచన చేస్తూ వారి యందు మనం సంతోషించు వారిగా ఉంటాం. మరి భూమి మీద శారీరక సంబంధమైన మనుషులమైన మనమే ఆ విధంగా ఉంటే సర్వ సృష్టికర్త అయిన మనల్ని సృష్టించిన దేవాది దేవుని ఇంకా ఎంత సంతోషిస్తాడండి మనం చేయ కార్యములను గూర్చి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాటకు లోబడిన వారుగా ఉందాం. మరి దీన మనస్సు కలిగి ఆయన మాటకు, ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన చిత్తమును నెరవేర్చు వారుగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 నీవు నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదులుండలేక. నానందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. క్రియలున్న ప్రేమ నీది, విలువైన ధన్యత నాది. యేసయ్యా, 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 మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. Praise Lord.